సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రేషన్ కార్డులకు సంబంధించి తెలంగాణలో రేషన్ కార్డులకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. నూతన రేషన్ కార్డుల కోసం అర్హులు మీ సేవ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం అయితే కల్పించారన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే ఉన్న పాత కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లను చేర్చడంతో పాటు ఇతర మార్పులు చేర్పులు చేసుకునేందుకు కూడా అవకాశం అయితే కల్పించింది. ఈ మేరకు మీ సేవ డైరెక్టర్కు ఆ శాఖ శుక్రవారం లేఖ కూడా రాసింది. కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులను స్వీకరించాలని అందులో పేర్కొంది. అనర్హులు డూప్లికేట్ దరఖాస్తులను నివారించడంలో భాగంగా ఈ అవకాశం కల్పిస్తున్నట్లయితే లేఖలో పేర్కొంది. పౌర సరఫరాల శాఖ తీసుకున్న ఈ నిర్ణయంతో ప్రజలు తమ సమీపంలోని మీ సేవా కేంద్రాలు దరఖాస్తు చేసుకునే వెసులుబాటు అయితే దొరికిందనమాట. సో ఇప్పుడే మనం చూసుకుంటే ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా మీ సేవకి అయితే వెళ్ళి అప్లికేషన్ అయితే పెట్టుకోండి. సో కొత్త కార్డులు అదేవిధంగా పాత కార్డులు మార్పులు చేర్పులు కూడా చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.